నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో త్వరలో ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో వివేక హత్య కేసు ఎంత సంచలనం సృష్టిస్తుందో మనందరికీ తెలిసిందే. అదే కాకుండా ఇప్పటికే జగన్ ఇద్దరు చెల్లెలు ప్రచారం ఎఫెక్ట్ కూడా వైసీపీ మీద బాగానే పడ్డట్టు కనిపిస్తోంది. ఇక దస్తగిరి వేసినటువంటి అవినాష్ బెయిల్ రద్దు పిటిషన్ కూడా రేపు పదిహేనో తారీఖు విచారణకు రానున్న నేపథ్యంలో మరి ఆయన అరెస్టు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆయన అరెస్టు కోసం కేంద్రం నుంచి బలగాలు కూడా రాబోతున్నాయని వార్తలు అయితే వస్తున్నాయి. మరి రేపు పదిహేనున ఏం జరగబోతుంది? ఒకవేళ అవినాష్ రెడ్డి అరెస్టే కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎలా మారబోతున్నాయి? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
దుర్గా కుమార్ గారు, మనం చూసాం ఇప్పటికే ఇద్దరు జగన్ ఇద్దరు చెల్లెళ్ళు కూడా సునీత, షర్మిల ఆ పార్టీ మీద ఎలాంటి ప్రచారాలు చేస్తున్నారు అని. అయితే ఈ ఎఫెక్ట్ బాగానే పడ్డట్టు కనిపిస్తోంది. మరోపక్క చూస్తే దస్తగిరి పిటిషన్ కూడా రేపు పదిహేనో తారీఖు రాబోతుంది. గతంలో మనం చూసాం సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే ఎంత నాటకీయ పరిణామాల మధ్య ఆయన అవినాష్ రెడ్డి దాన్ని స్టాప్ చేశారు అని. మరి ఈసారి ఇంకా సిబిఐ వల్ల కూడా కాదని చెప్పి కేంద్ర బలగాలే రాబోతున్నాయని వార్తలు వస్తున్నాయి. సో ఆయన అరెస్టే జరిగితే ఎలా ఉండబోతుందంటారు ఆంధ్రప్రదేశ్లో?
మీరు అన్నట్టు వివేకానంద రెడ్డి గారి హత్య టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినప్పటికీ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లకు కూడా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. నిజానికి ఒక రకంగా చెప్పాలంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగే ఈ ఎన్నికలు, శాసనసభ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు, సాదా సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంతవరకు ఏ విధానం మీద లేకపోతే ఇతర అంశాల మీద జరగటంలా, కేవలం వివేకానంద రెడ్డి గారి హత్యనే కేంద్ర బిందువుగా చే జరుగుతుంది. ఇది దీనికి కారణం కూడా ముఖ్యమంత్రి గారే. ఆయన బస్సు యాత్ర ప్రారంభించడానికి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి అక్కడ ఇడుపులపాయ అక్కడ ఆయన లేవనెత్తిన అంశం జ వివేకానంద రెడ్డి గారి హత్యా కేసునే కేంద్ర బిందువుగా ఎత్తాడు.
అవును. అవును.
దాంతో దానికి తోడు ఈ కే హత్యా కేసులో ఎనిమిదో ముద్దాయిగా ఉన్న అవినాష్ రెడ్డి గారికి మళ్ళీ అక్కడ టికెట్ ఇచ్చాడు.
అవును.
అది కుటుంబంలో కూడా తీవ్ర వ్యతిరేకతను రేపింది. రాష్ట్ర ప్రజల్లో కూడా ఒక ఆశ్చర్యం, ఒకంత విస్మయం కలిగించింది. తర్వాత మీరు అన్నట్టు ఈ ఇతను దస్తగిరి వేసిన పిటిషన్ మీద కూడా తెలంగాణ హైకోర్టు కొంచెం అసాధారణమైనటువంటి స్పందన వెలిబుచ్చింది.
అవును.
ఎలా అంటే అసలు ఈ ఇతను పిటిషన్ వేసినప్పుడు డైరెక్ట్గా సిబిఐని ఒకటే క్వశ్చన్ అడిగింది, దస్తగిరి అవినాష్ గారి అవినాష్ రెడ్డి బెయిల్ని రద్దు చేయమని అడుగుతున్నాడు, ఈయనకి ప్రాణహాని ఉందన్నాడు, అది వాస్తవమా అని అడిగింది.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అని చెప్పింది సిబిఐ.
అవును.
అదే కాకుండా అతను జైల్లో ఉన్నప్పుడు కూడా చైతన్య రెడ్డి ఒక ముద్దాయి కొడుకు కూడా అక్కడికి వెళ్ళి డాక్టర్ రూపంలో ఆయనకి ఇరవై కోట్ల రూపాయల లంచం ఏవో చూపాడు.
అవును.
తర్వాత అతన్ని రామ్ సింగ్కిను వ్యతిరేకంగాను వీళ్ళకి ఫర్గా సాక్ష్యం చెప్పమన్నాడు అఫిడవిట్ రూపంలోను.
ఉమ్. ఉమ్.
దానికి అతను వ్యతిరేకించాడు. తర్వాత దస్తగిరి భార్య మీద కూడా అక్కడ కార్పొరేట్ కౌన్సిలర్ వెళ్ళి ఇంటికి వెళ్ళి బెదిరించాడు.
ఉమ్.
ఇతని తండ్రి మీద కూడా అటాక్ జరిగిన మాట వాస్తవం అని చెప్పింది.
ఉమ్.
అప్పుడు మీరు సిబిఐ దర్యాప్తు సంస్థగా మీరు వెళ్ళాలి కదా, ఈ బెయిల్ పిటిషన్ బెయిల్ రద్దు చేయమని మీరు ఎందుకు వెళ్ళలేదంటే అప్పుడు సునీతారెడ్డి గారు ఢిల్లీ సుప్రీంకోర్టుకి వెళ్ళారండి అన్నారు.
ఉమ్. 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 ఉమ్.
అయితే మీ మేము కూడా అక్కడ ఇంప్లీడ్ అయ్యి మేము ఆల్రెడీ రిటర్న్ సబ్మిషన్స్ ఇచ్చేసాము ఆయన పిటి బెయిల్ రద్దు చేయమని అని.
ఉమ్. ఉమ్.
అయితే ఈ సందర్భంగా మనం మీరు అన్నట్టు ఒకటి గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, గతంలో సిబిఐ అరెస్ట్ చేయడానికి కర్నూలు వెళ్ళినప్పుడు ఈ అవినాష్ రెడ్డి గారు వాళ్ళ తల్లిని అక్కడ ఏదో ట్రీట్మెంట్ ఇస్తున్నట్టుగా వాళ్ళ బంధువులకు చెందిన హాస్పిటల్లో ఆ మొత్తం సాయుధ వ్యక్తుల్ని మొత్తం మోహరించాడు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ కర్నూలు ఎస్పీ సహకరించాల సిబిఐకి, అరెస్ట్ చేసి తీసుకెళ్తామంటే ఇక్కడ శాంతి భద్రతలో సమస్య ఏర్పడితే నా బాధ్యత కాదన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది చాలా తీవ్రమైన అంశం.
ఉమ్. ఉమ్.
శాంతి భద్రతలు ఒక అవినాష్ రెడ్డి లాంటి ఒక హత్యా కేసులో ముద్దాయిని తీసుకెళ్తేనే అతను కనుక కంట్రోల్ చేయలేకపోతే ఎస్పీ ఎందుకు, పోలీస్ బలగాలు ఎందుకు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఇది పదిహేనో తారీఖున రేపు వాయిదా ఉంది.
ఉమ్.
ఆల్రెడీ హింట్ ఇచ్చేసింది, హింట్ ఇచ్చింది తెలంగాణ హైకోర్టు.
అవును. ఉమ్.
సిబిఐ అభ్యంతరం చెప్పటం లేదు,
ఉమ్. ఉమ్.
బెయిల్ రద్దుకే ఒప్పుకుంది.
అవును.
కాబట్టి ఇక్కడ పెద్ద ఇష్యూ ఏం లేదు. ఇక రేపు వాయిదా టైంలో బెయిల్ రద్దు చేయంగానే వెంటనే అరెస్ట్ ప్రొసీజర్ మొదలవుతుంది.
ఉమ్. ఉమ్.
అరెస్ట్ ప్రొసీజర్ మొదలైనప్పుడు సహజంగా గతంలో అనుభవం దృష్ట్యా సిబిఐ వాళ్ళు లోకల్ పోలీస్ మీద ఆధారపడలేరు, లోకల్ పోలీస్ సహకరించదు.
ఉమ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ అవినాష్ రెడ్డిని అరెస్ట్ సాధ్యం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి వాళ్ళు స్పెషల్ సిబిఐ కేంద్ర బలగాల్ని ఇప్పుడు ఎక్కడైతే అవినాష్ రెడ్డి గారు ఉంటాడో ఆ ప్రాంతానికి కేంద్ర బలగాలు డైరెక్ట్గా తెప్పించుకుని సిబిఐ వాళ్ళు వెళ్ళి అట్లా అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
గతంలో అసలు ఎప్పుడు సిబిఐ వాళ్ళు ఒక నేరస్తుడిని అరెస్ట్ చేయడానికి వెళ్ళి ముద్దాయిని వెనక్కి తిరిగి వెళ్ళిపోయే సందర్భం ఉండదు.
ఉమ్.
ఎందుకంటే దేశంలో అత్యున్నతమైన అత్యంత శక్తివంతమైన దర్యాప్తు సంస్థ.
ఉమ్. ఉమ్.
ఆఫ్టర్ ఆల్ ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడానికి వెళ్ళి తిరిగి రావటం ఇంతకన్నా కాకలు తీరిన ముద్దాయిలు ముంబైలో స్మగ్లర్లు కానీ, ఇలాంటి ఇంటర్నేషనల్ స్మగ్లర్లు కానీ, ఇంటర్నేషనల్ క్రిమినల్స్ కానీ సిబిఐ అరెస్ట్ చేసిన అనేక సందర్భాలు ఇప్పుడు కూడా విఫలమైన పరిస్థితి లేదు, ఒక్క కర్నూలులో తప్ప.
ఉమ్. అయితే సార్, ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్తున్నట్టు అవినాష్ రెడ్డి అరెస్ట్ కనుక జరిగితే అది జగన్ మెడగే చుట్టుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయన మరి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వాళ్ళ చెల్లెలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ ద్వారా కొంచెం ఏదో లాబింగ్ చేయాలని ట్రై చేస్తున్నట్టు కూడా న్యూస్ అయితే బయటకు వస్తుంది. సో అలా జరిగే అవకాశం ఉంటుందంటారా?
అంటే ఇప్పుడు ఒకటి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటం ఒకటమ్మా, అక్కడ ఆల్రెడీ అవినాష్ గారు రెడ్డి మీద అక్కడ వ్యతిరేకత వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవలేడనే ఇది వచ్చేసింది అక్కడ ప్రచారం.
ఉమ్.
అసలు వీళ్ళు వెళ్ళి ప్రచారం చేయలేకపోతున్నారు. ఎందుకంటే మీరు వివేకం హత్యా కేసులో ముద్దాయిలుగా ఉండి ఎలా మమ్మల్ని వచ్చి అడుగుతారు, మాకు వివేకం మా గుండెల్లో ఉన్నాడు, ఇప్పటికీ మేము మర్చిపోతలే మర్చిపోలేకపోతున్నాం అని చెబుతున్నారు ఓటర్లు. అందువల్ల ఎవరు కూడా ముందడుగేసి ప్రచారం చేయలేకపోతున్నారు. షర్మిల సునీత మాత్రం ఇదే అంశం మీద మేము న్యాయం కోసం పోరాడుతున్నాం, తండ్రిని కోల్పోయాం, మా చిన్నాన్న కోల్పోయాం, మా చిన్నాన్న ఆశయం కూడా నేను లోక్సభ నుంచి పోటీ చేసి గెలవటమేను, నాన్న ఇప్పుడు అన్నిసార్లు ఇక్కడి నుంచి గెలిచారు, ఈ మాకు వ్యతిరేకంగా ఉండే చిన్నాన్న హంతకుడిని తీసుకొచ్చి పెట్టాడు రెండోసారి, కాబట్టి మీరు మా వైపు ఉండమని వాళ్ళు అడుగుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఇక ఆయనకి కుటుంబం నుంచి ఏ విధమైన మద్దతు దొరకటల్లా. విజయమ్మ గారే ఇక ఏకైక ప్రత్యామ్నాయం. కానీ విజయమ్మ గారు మొన్న ఇడుపులపాయ వరకు పరిమితం అయ్యి ఆయన అక్కడి నుంచి ఆ ప్రచారం ప్రారంభిస్తున్న టైంలో దీవెనలు మాత్రం ఇచ్చింది తప్ప ఏ మాత్రమైన కమిట్మెంట్ ఇవ్వలేదు, నేను వచ్చి ప్రచారం చేస్తాను. అట్లాగే షర్మిల గారికి కూడా ఈక్వల్గా ఇచ్చింది. కానీ ప్రచారం ఇవాళ షర్మిల గారికిను సునీతారెడ్డి వైపు న్యాయం ఉంది, ధర్మం ఉంది. ఇప్పుడు ఈయన వైపు ఏమో మళ్ళీ రెండోసారి కూడా వివేకానంద హత్య కేసు ముద్దాయిల్ని పార్లమెంట్కి నిలబెడుతున్నాడు, ఈ హత్య కేసు వెనకాల ఈయనదే పాత్ర ఉందని వాళ్ళు బాహాటంగా ప్రచారం చేస్తున్నారు, ఆయన అవినీతి మీద ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఈయనకి ఏకైక మిగిలిన ప్రత్యామ్నాయం విజయమ్మ గారు కాబట్టి విజయమ్మ గారి దగ్గరికి రాయబారం పంపుతున్నట్టుగా మనకి చెబుతున్నారు. కనీసం నువ్వన్నా నా వైపు ఉంటే నైతికంగా నేను తిరగలుగుతానమ్మా అని చెబుతున్నాను. కానీ విజయమ్మ గారు మాత్రం ఇందులో ప్రచారంలో పాల్గొంటారని మనం అనుకోలేము. ఎందుకంటే విజయమ్మ గారు గతంలో ప్రజలకు ఇచ్చిన హామీలో ఏమాత్రం కూడా నిలుపుకోలేకపోయింది ఆమె. కొడుకు కూడా ప్రవర్తన లేదు. తర్వాత తెలంగాణలో ఆమె బహిరంగంగా కూడా చెప్పింది, జగన్ పరిపాలన గురించి నేను వ్యాఖ్యానించడం తగదు అని అనవసరం అన్నట్టు చెప్పింది. అంటే అతను ఫిట్ ఫర్ నథింగ్ అన్నట్టు చెప్పింది. ఈ సందర్భంలో మళ్ళీ ఆమె ఆయన తరపున వచ్చి ప్రచారం చేస్తుందని అయితే మనం అనుకోలేము.
Right, thank you so much.
Thank you అమ్మ. గౌరవ మన వీక్షకులు.